ఈ లోకంలో దేవుడు ఎలా పనిచేస్తున్నాడు, యేసుక్రీస్తు ఎలా పనిచేస్తున్నాడు, పరిశుద్ధాత్మ ఎలా పనిచేస్తున్నాడు, వీళ్ళ పని యొక్క ముగింపు ఏంటి? అనేక మంది కుమారులు తయారు చేసి తన మహిమలోనికి ప్రవేశపెట్టడమే దేవుని యొక్క ప్రణాళిక. దేవుడు కుమారులు కావాలి. ఎలాంటి కుమారులు కావాలి? యేసుక్రీస్తు లాంటి కుమారులు కావాలి. ఆ కుమారులు ఆ ఆయన మహిమలోకి వెళ్ళాలి. ఆ మహిమలోకి వెళ్ళినప్పుడు వెళ్ళటమే ఆయన ఆయన యొక్క ప్రణాళిక, ఆయన ఉద్దేశం. ఈ సృష్టి యావత్తు కూడా దేవుని కుమారుల కొరకే నియమబడింది. దేవుడు కుమారులుగా బతకటానికి, జీవించడానికి కావాల్సినటువంటి యోగ్యమైన వాతావరణాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడంటే ఈ కుమారులుగా ఎదిగేటువంటి పరిస్థితిని వాళ్ళు కొనసాగించడానికి. ఈ సృష్టి యావత్తు దేవుడు కుమారులకి సేవ చేస్తుంది. ఈ సృష్టిలో ప్రతి వస్తువు దేవుని కుమారులకి వారి యొక్క అవసరతలు తీరుస్తుంది. ఎంత గొప్ప ప్లాన్ అండి దేవుడిది. మనం ఆలోచించాలి. ఎందుకంటే దేవుడు ఎంత ఉన్నతంగా మనకి ఈ జీవితాన్ని నేర్పిస్తున్నాడో చూడండి. మన జీవితం అద్భుతం కదా, శ్రేష్టమైంది కదా, ఉన్నతమైంది కదా అని మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఈ లోకంలో చాలామంది ఈ జీవితం యొక్క శ్రేష్టతను గుర్తించడం లేదు. ఈ జీవితం యొక్క ఉన్నతమైన స్థితి గురించి ఆలోచించట్లేదు. మనం చాలా లోగా మన యొక్క స్థితిని మనం చూసుకుంటున్నాం. మనిషి యొక్క జీవితం అంటే ఇది చాలా చులకం భావంతో చూస్తున్నాం. లోకం నేర్పించిన విధానం ఇది. లోకంలో కొంతమంది వ్యక్తులు నేర్పించిన విధానం ఇది. ఈ జీవితము అద్భుతమండి. ఇంకోసారి మనకి ఈ జీవితం రాదు. ఈ జీవితంలోనే నువ్వు దేవుడి కుమారుడుగా బతకాలి. ఈ జీవితంలోనే యేసుక్రీస్తునందు శ్రమ అనుభవించాలి. ఈ జీవితంలోనే సంపూర్ణత సాధించాలి. ఈ జీవితమే నీ మహిమకు ఆధారమై ఉంది. ఈ జీవితం ద్వారానే దేవుడు నిన్ను చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు.
దేవుడు తన మహిమలో పాలి భాగస్తులు చేసుకోవడానికే ఈ జీవితాన్ని నీకు ఇచ్చాడు. ఈ జీవితాన్ని నువ్వు సరిగా ఉపయోగించకపోతే ఈ జీవితం వ్యర్థం. ఈరోజు కొన్ని కోట్ల మంది ప్రజలు ఈ జీవితాన్ని కోరుకోవటం లేదు. అనగా దేవుడు కుమారుడుగా ఉండేటువంటి జీవితాన్ని కోరుకోవటం లేదు. వారందరూ కూడా ఏం కోరుకున్నారంటే ఈ లోకాన్ని కోరుకున్నారు. లోకం వారికి సేవ చేస్తుంది, సృష్టి కూడా సృష్టి వారికి సేవ చేస్తుంది. కారణం ఏంటంటే వారు దేవుని స్వరూపంలో దేవుడి పోలికలో పుట్టారు కాబట్టి వారికి సేవ చేస్తుంది. కానీ యేసుక్రీస్తు రెండో రాకడ సమయాన ఈ సృష్టి యావత్తు లయమైపోద్ది. ఎవరైతే యేసుక్రీస్తు నందు దేవుడు కుమారులుగా బతుకుతుంటారో, యథార్థంగా, నీతిగా, పరిశుద్ధంగా బతుకుతూ తమ జీవితాన్ని క్రమంగా ఉంచుకుంటారో, ఆత్మ సంబంధమైన వాటి కొరకు ప్రయాసపడతారో, నిత్యజీవం అనేటువంటి ఆ బహుమానం కొరకు ఆ గురిని చేరుకోవడానికి పరిగెడుతూనే ఉంటారో వారు ఆ మహిమలో పాలుభాగస్తులు.